కొన్నావా? అవును. ఎట్లా కొంటివి?
42.
42 కట్టినదా ఇది?
కట్టిందన్న.
ఏ ఊరు మనది?
పెద్దమంది.
పెద్దమందడి. ఫస్ట్ ఎంత చెప్పినారు?
45.
45,000 చెప్తే 42,000 కొన్నాడట. నల్లబట్టావు. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైంది తక్కువైంది అయితే కామెంట్లో చెప్పండి. ఇంతవరకు ఏం లేకున్నది కదా ఇది?
ఫస్ట్ అయితేనా?
తొలసూరేనా?
6 వందలు ఉంది.
6 రూపాయలు లేట్ అయ్యి కట్టినట్లుంది. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైంది అయితే కామెంట్లో చెప్పండి. బాగా దొరికింది ఆవు, బాగుంది, మంచిగా ఉంది.
బాగుందా? బాగుందన్న తీసుకున్నావు సాకు అని.
గడంగిట్లో పోయిందా?
గడేం పోలే.
ఏమైనా మళ్ళీ అమ్మాలనుకున్నా?
లేదు లేదు.
రైతు సాక్కునికే తీసుకున్నాడట.
ఏ సైజ్ చేసినావు కనా పోనా?
నేను బేరం ఇది తక్కువ నాకు నన్ను వేయాలనా?
అరే.